నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో వ్యవసాయంలో సంప్రదాయ పద్ధతులతో ప్రకృతి సిద్ధంగా పండిస్తూ అందరికీ అవగాహన కల్పిస్తున్న యువ రైతు బాపన్న సక్సెస్ స్టోరీని చూసేద్దాం. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం అత్తోట గ్రామంలోని ప్రకృతి వ్యవసాయ రైతు బాపన్న వ్యవసాయంతో పాటు ఎన్నో ఔషధ గుణాలున్న దేశీ విత్తనాలను సంరక్షిస్తున్నారు. తమ గ్రామంలో రైతులను ప్రోత్సహిస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అదే క్రమంలో బాపన్న కృషిని గుర్తించి రైతులకు ఉపయోగపడేలా వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు భూమి భారతి ఏర్పాటులో తనకు సహకారాన్ని అందించారు. ఈ భూమి భారతి ఏర్పాటు ఎలా జరిగింది, దీని లక్ష్యమేంటో తెలుసుకుందాం.
మేము రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడున మన అత్తోట గ్రామంలో భూమి భారతి దేశీ విత్తన కేంద్రం మరియు ప్రకృతి వ్యవసాయ క్షేత్రం అని స్టార్ట్ చేశాము. అంటే రెండు వేల పదహారు పదిహేడు ఖరీఫ్ సీజన్ నుంచి మేము అత్తోట గ్రామంలో ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాము, మూడు రకాల దేశీయ వరి విత్తనాలతోటి. అలానే ఆ సంవత్సరం నుంచి మేము చేస్తున్న ఈ దేశవాళీ విత్తన అభివృద్ధి కార్యక్రమాన్ని గమనించి మా యొక్క కష్టాన్ని, ఇక్కడ చేస్తున్న రైతులకు చేస్తున్న కృషిని గమనించిన శ్రీమతి లక్ష్మీ దేవినేని గారు మరియు వాసు గాయత్రి గారు, మౌనిక రెడ్డి గారు, అలానే డాక్టర్ రమేష్ సాగర్ గారు, వీళ్ళందరూ హైదరాబాద్ వాస్తవ్యులు. వీరు ఈ యొక్క కార్యక్రమాన్ని గమనించి ఈ దేశీ విత్తన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి అని ఒక తలంపు తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో మనకి ఇక్కడ భూమి పూజ చేసుకొని భూమి భారతి అనే దేశీ విత్తన కేంద్రాన్ని ప్రారంభం చేసుకున్నాం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడు జాతీయ రైతు దినోత్సవం రోజున. ఈ భూమి భారతి యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతు సోదరులకు దేశవాళీ వరి విత్తనాన్ని, స్వచ్ఛమైన దేశవాళీ వరి విత్తనాన్ని అందించడం, అలానే ఎక్కువ మందికి దేశవాళీ బియ్యాల్ని ఇవ్వడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలానే ఇక్కడ మన దేశవాళీ విత్తనాలతో పాటుగా వాటిలో ఉన్న పోషక విలువల గురించి ఎక్కువ మందికి అర్థమయ్యేలాగా వివరించి చెప్పడం, మరియు ఎవరైతే వ్యవసాయ విద్యని అభ్యసించే విద్యార్థులు ఉన్నారో వారికి ఇక్కడ ప్రత్యక్షంగా ఒక శిక్షణా కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. కారణం ఏంటంటే భవిష్యత్తులో మన ప్రపంచం మొత్తం మీద గ్లోబల్ వార్మింగ్ అని పెరిగిపోతూ ఉంది. భూ ఉపరితలం పైన ఉన్న కార్బన్ లెవెల్స్, ఉద్గారాలు ఇవన్నీ కూడా ఎక్కువగా పెరిగిపోవటం వల్ల వాతావరణ సమతుల్యత దెబ్బతిని, ఆ వాతావరణ సమతుల్యత దెబ్బతినడం వల్ల అకాల వర్షాలు, లేదంటే విపరీతమైన ఎండలు, లేదంటే మంచు కాలంలో అసలు మంచే పట్టకపోవడం, లేదా మంచు ఎక్కువ కురవడం, ఇలాంటి సమస్యలన్నీ మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఈ సమస్యలన్నీ ఉత్పన్నం అవడానికి కారణం కాలుష్యం. ఈ వాతావరణ కాలుష్యంలో నూటికి వంద శాతం వాతావరణ కాలుష్యం ఉందనుకుంటే, అంటే నూటికి నూరు శాతం వాతావరణ కాలుష్యం ఉందనుకుంటే, ఆ నూటికి నూరు శాతంలోని ఇరవై ఐదు శాతం మన వ్యవసాయ విధానాలు, అంటే రసాయనిక వ్యవసాయ విధానాల్లో అవలంబించే ఈ ఎక్కువ యూరియాలు వాడటం కానివ్వండి, లేదంటే కలుపు మందులు వాడటం కానివ్వండి, రకరకాల రసాయనాలు వాడటం కానివ్వండి, దీనివలన భూ ఉపరితలం పైన ఉన్న కార్బన్ లెవెల్స్ సహజమైన కాలుష్యంతో పాటు, అంటే మోటార్ సైకిళ్ళు కానివ్వండి, కార్లు కానివ్వండి, ఫ్యాక్టరీల వల్ల వచ్చే కాలుష్యం వల్ల కానివ్వండి, డెబ్బై ఐదు శాతం పెరిగితే కేవలం వ్యవసాయ విధానాల వల్ల ఇరవై శాతం పెరుగుతుందనేది మాకు కొంతమంది పెద్దల ద్వారా మేము తెలుసుకున్నది. అలానే ఈ విధానాన్ని మనం, అంటే ఈ కాలుష్యాన్ని తగ్గించాలంటే భవిష్యత్తులో మన బిడ్డలకి మంచి ఆహారాన్ని అందించాలన్నా, మంచి భూమిని అందించాలన్నా, ఈ కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ వాతావరణ సమతుల్యత దెబ్బతినకుండా ఉండాలన్నా ముఖ్యంగా రైతుదే ప్రధాన పాత్ర. ఆ రైతు రసాయనిక వ్యవసాయం వైపు మళ్ళకుండా వారిని తిరిగి ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చే బాధ్యత మన భూమి భారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ చేస్తున్నాము.
రైతులు పంట దిగుబడి కోసం విపరీతమైన రసాయనిక ఎరువులను ఉపయోగిస్తూ అనారోగ్య పాలవుతున్న క్రమంలో సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ విధానాలు రైతులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇలాంటి వ్యవసాయ విధానాలను విస్తృతపరిచే ప్రయత్నం చేస్తున్నానని రైతు బాపన్న అంటున్నారు.
ఎక్కువ మంది హైబ్రిడ్ విత్తనాలు వాడడం వల్ల కూడా ఈ రసాయనాలు ఎక్కువ వాడాల్సి వస్తుంది అనేది మేము తెలుసుకున్న విషయం. దానివలన ఈ వాతావరణ కాలుష్యం కూడా పెరుగుతుంది. దాన్ని తగ్గించుకోవాలంటే మనం చేయవలసిన బాధ్యత ఏంటి అనేది మేము ఆలోచించుకున్నప్పుడు మన పూర్వకాలంలో, అంటే పూర్వకాలం అంటే మా తాతలు తండ్రుల సమయాల్లో నాకు ఇప్పటికీ కూడా గుర్తు, ఆ వడ్ల కుప్పని నూర్పిడి చేసే ముందర ముందుగా ఒక పది మోపుల్ని తీసి ఒక బల్ల మీద కొట్టి దాన్ని ఒక రెండు మూడు బస్తాలు అయితే దాన్ని పక్కన పెట్టేసి మిగిలిందంతా కూడా ఆవుల బంతితో, అంటే మన దేశవాళీ ఆవులు వేరే గ్రామాల నుంచి వచ్చేసి ఆ ఆవుల బంతితో మేము గడ్డిని తొక్కిచ్చేవాళ్ళం వడ్లను వేరు చేయడానికి.
ఆ పద్ధతిలో నేను కూడా చిన్నప్పుడు పాల్గొనేవాడిని. అవన్నీ గుర్తొచ్చాయి నాకు. ఆ గుర్తొచ్చినప్పుడు ఏంటి ఆ విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు మనకి కొంతమంది పెద్దల ద్వారా కూడా తెలిసింది. అప్పుడు దేశవాళీ విత్తనం అనేది ఉండేది మన ప్రాంతాల్లో, మనకి భగవంతుడు ఇచ్చిన విత్తనం అది. కేవలం ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అవలంబించడానికి, అలానే ప్రకృతి వ్యవసాయ విద్యని అంటే ప్రత్యక్ష విద్యని, అంటే స్కూల్స్లో పాఠాల్లో చదువుకునే విద్య కాకుండా ఇక్కడ పొలాల్లో పనిచేసి వ్యవసాయ కళాశాల విద్యార్థులకి మేము తర్ఫీదు ఇస్తున్నాం ఇక్కడ. దాన్ని కూడా మేము ఎక్కువ మందికి చేరవేయాలనే ఆలోచనతో ఉన్నాము. అలానే ఈ ప్రకృతి వ్యవసాయ విధానం యొక్క గొప్పతనం, అలానే ఆ ప్రకృతి వ్యవసాయ విధానం వల్ల మన భూమి ఎంత బాగుపడుతుంది, ఆ శుద్ధి జరిగిన భూమిలో నుంచి వచ్చే ఆహారం తినడం వల్ల మన శరీరాలు ఎలా ఆరోగ్యవంతం అవుతాయి అనే విషయాలన్నింటి మీద కూడా మేము ఇక్కడ వచ్చిన వినియోగదారులకు కానివ్వండి, రైతు సోదరులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి ఇక్కడ అవగాహన కల్పిస్తున్నాం.
ప్రకృతి వ్యవసాయం వల్ల కలిగే ప్రయోజనాలపై రైతులు, వినియోగదారులతో పాటు వ్యవసాయ కళాశాల విద్యార్థులకు కూడా తమ వ్యవసాయ క్షేత్రంలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఇలాంటి అభ్యుదయ రైతుల ద్వారా తమకు సంప్రదాయ ప్రకృతి పంటల విధానాలను తెలుసుకునే అవకాశం కలిగిందని బాపట్ల కళాశాల వ్యవసాయ విద్యార్థినులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
రావ ప్రోగ్రామ్ అంటే rural awareness work experiential programme. ఇది మాకు మూడు నెలలు ఒక సెమిస్టర్ లాగా. అయితే మా మేము ఆరుగురం వచ్చాము. ఆరుగురం ఇక్కడ ఉండి రైతులు ఏదైతే చేస్తారో అవన్నీ కూడా మేము గమనించాలి. మా యొక్క జ్ఞానాన్ని వాళ్ళతో పంచుకోవాలి. వాళ్ళు ద్వారా మేము ఇంకా కొంచెం నేర్చుకోవాలి ఫీల్డ్లో అనేది ఎట్లా చేస్తారు అన్నది. మాకు ఇప్పటి వరకు మేము చదువుకున్నదంతా కూడా కెమికల్ ఫార్మింగ్. న్యాచురల్ ఫార్మింగ్ అనేది మేము ఒక సబ్జెక్ట్లో చాప్టర్లా మాత్రమే చదివాము. కానీ ఈ ఊరు వచ్చాక మేము న్యాచురల్ ఫార్మింగ్ అనేది చూస్తున్నాము. అందరు అట్లా ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నారు అన్నది. ఈ ఊర్లో సగం మంది కెమికల్ ఫార్మింగ్ చేస్తున్నారు, కొంతమంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
నా పేరు సుష్మా. ఈ భూమి భారతికి మేము వచ్చి నేర్చుకుంది ఏంటంటే, ఇక్కడ ఎక్కువ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అవేమి వాడకుండా న్యాచురల్ ఫార్మింగ్తో మొక్కల్ని బాగా ఎలా డెవలప్ చేయాలి అనేది మాకు నేర్పిస్తున్నారు. మేము ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా గెయిన్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు వరకు మేము అన్ని ఇవి థియరిటికల్గానే నేర్చుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని ప్రాక్టికల్ లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. వాటిలో వచ్చేతలకి ఇక్కడ వీళ్ళు జీవామృత, బీజామృత, పంచగవ్య అని అలాంటివి హోమ్ మేడ్ లైఫ్ స్టాక్ని యూస్ చేసి వాటి నుంచి వచ్చే బై ప్రోడక్ట్స్ నుంచి చేసిన డెవలప్మెంట్తో వచ్చిన ప్రోడక్ట్స్ని యూస్ చేస్తారు ఇక్కడ. వాటి వల్ల మొక్కకి ఏమి ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అలాంటివి వాడలు వాడము మనం ఇక్కడ. సో ప్లాంట్ బాగా డెవలప్ అయిద్ది, వాటికి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ రావు. సాయిల్ అనేది బాగా ఫర్టైల్గా ఉండిద్ది, ఎక్కువ కాలం ఫర్టిలిటీ మెయింటైన్ అయ్యిద్ది అండ్ క్లైమేటిక్ కండిషన్స్ కూడా చాలా మంచిది. సో న్యాచురల్ ఫార్మింగ్ వల్ల వచ్చే బెనిఫిట్స్లో మెయిన్ వచ్చేదానికి ఏంటంటే మనకి న్యూట్రియంట్స్ అవన్నీ న్యాచురల్గా డెవలప్ అవుతాయి. ఇక్కడ ఫుడ్ అనేది మంచి హెల్తీ అండ్ క్వాలిటీ ఎక్కువ ఉండిద్ది.
నా పేరు శ్రావి గీతిక. మేము ఏంటంటే బుక్ నాలెడ్జ్ కాకుండా ప్రాక్టికల్గా ఇక్కడ ఎలా చేస్తున్నారు, ఏంటి ప్రాసెస్, అసలు ఏది ఎందుకు వాడుతున్నారు అన్నది బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఏమైందంటే ఈల్డ్ కోసం జనాలందరూ కెమికల్ ఫార్మింగ్ చేస్తారు, అది అందరికీ తెలిసిందే. జనరల్గా ఈల్డ్ పెరుగుతుంది, మనకి దిగు రాబడి బాగా వస్తుందని చెప్పి అందరూ కెమికల్ ఫార్మింగ్ చేస్తారు. బట్ దానివల్ల వచ్చే నష్టం జనాలు గుర్తించట్లేదు. ఫస్ట్ థింగ్ సాయిల్ హెల్త్ పాడైపోతుంది, ఉన్న న్యూట్రియంట్స్ డిప్లీట్ అయిపోతున్నాయి. అది కాకుండా న్యాచురల్ ఫార్మింగ్ వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, తర్వాత అది మన ఫుడ్లో కూడా మనకు కనిపిస్తుంది. మనం తినే ఫుడ్లో కూడా కెమికల్ రెసిడ్యూస్ వస్తున్నాయి కెమికల్ ఫార్మింగ్ వల్ల. అది కాకుండా organic farming వల్ల మనకి యాడెడ్ బెనిఫిట్ ఉంటుంది, అది తెలియట్లేదు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి. అండ్ ఇక్కడ మనకి ప్రాక్టికల్గా అసలు ఏది ఎలా చేస్తారు, ఇక్కడ మనం క్రాప్ కవర్ చూడొచ్చు, మల్చింగ్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ ప్రాక్టీసెస్ వాడుతున్నారు. క్రాప్ కవర్ అనేది ఇప్పుడు సాయిల్ సాయిల్ సర్ఫేస్ మీద కార్బన్ ఉంటుంది, అది పెరిగిపోవడం వల్ల సాయిల్ టెంపరేచర్ పెరిగిపోతుంది. అది తగ్గించడం కోసం క్రాప్ కవర్ని యూస్ చేస్తున్నారు ఇక్కడ. అలాగే మల్చింగ్ చేస్తారు, ఇయర్ లాంగ్ మల్చింగ్ చేస్తారు ఇక్కడ, స్ట్రా మల్చింగ్, that natural వేలో, కెమికల్స్ వాడకుండా. లైక్ మనకి బయట ప్లాస్టిక్ మల్చింగ్ చూస్తాం, బట్ ఇక్కడ స్ట్రా మల్చింగ్ యూస్ చేస్తారు. అండ్ అలాగే ఇంకా ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేయడం వల్ల first main benefit soil health restore అవుతుంది, నెక్స్ట్ క్లైమేట్ కూడా రీస్టోర్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే మనం తినే తిండి కాకుండా మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా చాలా ఇంపార్టెంట్, క్రాప్ గ్రోత్కే కాదు మన హ్యూమన్ సర్వైవల్కి కూడా.
నా పేరు వీక్షిత. ఇక్కడ around twenty farmers natural farming చేస్తున్నారు. సో న్యాచురల్ ఫార్మింగ్ వల్ల ఏంటి అంటే సాయిల్కి ఎలాంటి డ్యామేజ్ ఉండదు, కెమికల్స్ ఏం వాడరు కాబట్టి మన హెల్త్ కూడా బాగుంటుంది. ఇక్కడ నవారా రైస్, బ్లాక్ రైస్ కూడా కల్టివేట్ చేస్తున్నారు. ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ అలాంటివి యూస్ చేస్తారు కెమికల్స్కి బదులుగా.
పేరు సౌజన్య. భూమి భారతి దగ్గర మేము నేర్చుకున్నది ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ గురించి. సార్ మొత్తం ప్రాక్టీసెస్ ఏమైతే చేస్తారో ఇక్కడ కెమికల్స్ అవి యూస్ చేయకుండా ఎట్లా పెంచాలి ప్లాంట్స్ని, అలా సార్ అన్ని నేర్పించారు. ఇంకా ఇక్కడ three sixty five varieties of rice grains అని డిఫరెంట్ స్టేట్స్ నుంచి తీసుకొచ్చారు. సార్ అన్ని గ్యాదర్ చేసి ఇక్కడ మెయిన్ ఏమేంటి అంటే కెమికల్స్ని ప్రమోట్ చేయకుండా ఓన్లీ న్యాచురల్ వేలో అందరికీ ఫుడ్ అందించాలి అని. క్రాప్స్ చూసుకుంటే జోవార్ చూసాం మేము. జోవార్లో పెస్ట్ డిసీజెస్ డిఫరెంట్ ఐడెంటిఫై చేసాము ఫీల్డ్స్కి వెళ్ళినప్పుడు. అండ్ ఇంకా వాటికి ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి ఇవన్నీ కూడా మేము సార్ దగ్గర కొన్ని కొన్ని నేర్చుకున్నాము.
విత్తనమే అన్నింటికీ మూలం. అలాంటి ప్రాచీన దేశీవాలి విత్తనాలను కాపాడే దిశగా భూమి భారతి కృషి చేస్తోందని అంటున్నారు. భారత్ బీజ స్వరాజ్ మంచ్ ద్వారా రెండు వందల రకాల దేశీ విత్తనాలతో పాటు మరికొన్ని విత్తనాలను ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి సేకరించామని, వీటిని రెండు తెలుగు రాష్ట్రాలకు విస్తరింపజేయటమే భూమి భారతి లక్ష్యమని బాపన్న అంటున్నారు.
మన భూమి భారతి దేశీయ విత్తనం కేంద్రం ద్వారా సుమారుగా మూడు వందల అరవై ఐదు రకాల దేశీయ విత్తనాల్ని మనం సేకరించాం. మొదటగా భూమి భారతి అనే పేరు స్థాపన కన్నా ముందర మాకు ఈ దేశీయ విత్తనాన్ని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించింది శ్రీ శివప్రసాద్ రాజు గారు. వీరు భాగ్యనగరంలో ఉంటారు. అక్కడ వారు దేశీయ విత్తనాన్ని అభివృద్ధి చేస్తూ మాకు మొదటగా రెండు వందల రకాలని మమ్మల్ని నమ్మి ఇచ్చి భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ అనే ఒక వ్యవస్థ ద్వారా మమ్మల్ని ఆ భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ అనే ఒక వ్యవస్థలో సభ్యుల్ని చేసి మా మీద నమ్మకంతో ఆ విత్తనాన్ని ఇచ్చారు. ఆ రెండు వందల రకాల విత్తనాలని ఇప్పటికీ కూడా మేము ప్రతి సంవత్సరం సాగు చేస్తూ దాంట్లో జీవం పోకుండా ఇక్కడ విత్తన నిధిలో ఏర్పాటు చేసాం. ఆ తర్వాత మిగిలిన నూట అరవై ఐదు రకాలు కొంత ఒడిస్సాలోని పద్మశ్రీ సబర్మతి అక్కగారి నుంచి సేకరించాము. కొంత మన కర్ణాటక రాష్ట్రంలోని శ్రీ ఘనీఖాన్ గారి దగ్గర నుంచి కొన్ని సేకరించాము. అలానే తమిళనాడులో మన శ్రీరామ్ గారని వారు కుంభకోణం దగ్గర ఒక గ్రామంలో ఒక అరవై ఐదు ఎకరాల్లో ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ అరవై ఐదు రకాల దేశీయ విత్తనాల్ని పండిస్తున్నారు. వారి దగ్గర నుంచి కూడా ఒక కొన్ని రకాలు సేకరించాము. వాటిల్లో నుంచి మాపిళ్ళై సాంబా, పూంగార్ అనే రైస్ కూడా సేకరించాము. ఇవన్నీ సేకరించి ఇక్కడ మన భూమి భారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ప్రతి సంవత్సరం అవి జీవం కోల్పోకుండా ప్రతి సంవత్సరం దాన్ని తిరిగి పండిస్తూ భూమిలో నాటుతూ ఆ విత్తనాన్ని బెరుకులు లేకుండా చక్కగా మంచి విత్తన నిధిని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇలా ప్రతి సంవత్సరం చేస్తాం, ఇదే మా యొక్క సంకల్పం. అలానే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ దేశీయ విత్తనాల్ని మేము ఎక్కువ మంది రైతులకు కూడా అందించాము. అలానే ఈ దేశీయ విత్తన ప్రాముఖ్యతను కూడా కొన్ని కొన్ని అవగాహన శిబిరాలు ఏర్పాటు చేసి మన గ్రామంలో, లేదంటే ఎవరైతే వాళ్ళ గ్రామంలో కూడా రైతులకి ఈ దేశీయ విత్తన ప్రాముఖ్యత తెలియాలి అని అనుకుంటారో వారికి కూడా మేము అవగాహన కల్పించడానికి మన భూమి భారతి సంస్థ తరపున మేము సిద్ధంగా ఉన్నాము. తోట గ్రామంలో పండిన దేశవాళీ బియ్యాల్ని అమ్మవారికి ప్రతిరోజు ఉదయం జరిగే మహానైవేద్యం కోసం మన భూమి భారతి సంస్థ తరపు నుంచి ప్రతి నెల ఒక టన్ను బియ్యం వెళ్తున్నాయి.
ప్రస్తుతం పెరుగుతున్న నగరీకరణలో మనిషి ఆహారపు అలవాట్లు పూర్తిగా మారిపోతున్నాయి. ఈ క్రమంలో అందరూ ఆరోగ్యంగా ఉండేలా స్వచ్ఛమైన ఆహారానికి సంబంధించిన ఉత్పత్తులపై భూమి భారతి అవగాహన పెంచుతూ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు.
మన భూమి భారతిలో ఎక్కువ మంది రైతులు, అలానే విద్యార్థులు, వినియోగదారులు అందరూ ఇక్కడికి వచ్చి మంచి ఉత్పత్తులు కావాలని అడుగుతూ ఉంటారు. వారందరి కోసం అలానే ఎక్కువ మందికి సహజమైన ఉత్పత్తుల మీద అవగాహన కల్పించడం కోసం మనం ఇక్కడ కొన్ని ఉత్పత్తులను కూడా ఏర్పాటు చేస్తున్నాం. వీటిలో ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో నగరాల్లో కానీ, పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, చాలామందికి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉద్యోగం చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. వారికి సమయం దొరకట్లేదు. సహజమైన మంచి అల్పాహారం అంటే పిల్లలకి అందించడానికి ఉదయం స్కూల్కి వెళ్ళే ముందర, లేదంటే సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, లేదంటే భర్తలో భార్యలో ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత తినడానికి చిరుతిండ్లు సొంతగా తయారు చేసుకోలేకపోతున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని మన భూమి భారతి తరపున మనం ఒక మంచి యూనిక్ ఉత్పత్తులు, అంటే కొన్ని రకాలు మాత్రమే, అంటే మనకి పార్సిల్లో వేసినా కూడా పడిపోకుండా పాడైపోకుండా ఉండే వాటిని కొన్ని చేస్తున్నాం. అలానే వాటిలో మొదటగా కాల్షియం పెంచడానికి నువ్వుల చెక్కి ఉండలు, ఇట్లా నువ్వులు ఉండలు, ఇలాంటి నువ్వులు ఉండలు కానివ్వండి, తర్వాత పల్లి ఉండలు. ఈ పల్లి ఉండల వల్ల ఏంటంటే రక్తవృద్ధి జరుగుతుంది. పప్పులు, వేరుశనగ పప్పులు, బెల్లం ఇవన్నీ కూడా సహజంగా మన ప్రకృతి వ్యవసాయంలో పండించిన మన రైతు మిత్రుల దగ్గర నుంచి సేకరించి చేస్తున్నాము. అలానే అరిసెలు, నల్లబియ్యం ప్రాముఖ్యత చాలామందికి తెలుసు. కానీ ఆ నల్లబియ్యం తినాలి అంటే జిగురుగా ఉంటుంది, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ తింటున్నారు కొంతమంది తప్పని పరిస్థితుల్లో వారి ఆరోగ్యం కోసం. కానీ అందరూ తినాలి అనే ఒక మంచి సంకల్పంతో, ఆ యొక్క ఆ ఫలాలు వాళ్ళకి అందాలనే ఒక సంకల్పంతో మనం నల్ల బియ్యంతో కూడా అరిసెలు చేస్తున్నాం. ఇవి కూడా మన స్వచ్ఛంగా మన ఇంట్లో తయారు చేసిన నెయ్యి, నల్ల బియ్యము, అలానే మన ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిన బియ్యం, మన నల్ల బియ్యము, మన బెల్లం, చెరుకు కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించి దాన్ని ఎటువంటి రసాయన ఉత్పత్తులు, రంగులు లేకుండా తయారు చేసిన బెల్లంతో మనము ఈ నల్ల బియ్యం అరిసెలు కూడా నేతితో వేయించి చేస్తున్నాము. ఈ ఇలాంటి సహజమైన ఉత్పత్తులు ఎలా తయారు చేసుకోవాలి మన రైతు సోదరులు, దీని ద్వారా ఎలా ఉపాధి పొందొచ్చు అనే విషయాల మీద కూడా మేము ఇక్కడ తర్ఫీదు ఇస్తాము. అట్లానే ఇలాంటి ఉత్పత్తులన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. వినియోగదారులకు కూడా మేము చాలామందికి అందిస్తున్నాం. మంచి స్పందన వస్తూ ఉంది, చాలా బాగుంది అని. ఇలాగా ప్రతి గ్రామంలోనూ లేదా కనీసం ప్రతి మండలంలోనూ ఇలాంటి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సమూహం, లేదంటే రైతులు కానివ్వండి, ఇలాంటి ఉత్పత్తుల్ని తయారు చేసే విధంగా ప్రయత్నం చేసి మీ చుట్టుపక్కల ఉన్న ఎక్కువ మంది ప్రజలకి ఇలాంటి మంచి ఉత్పత్తులు అందించగలిగితే దాని ద్వారా కూడా మీరు ఉపాధి పొందొచ్చు. కేవలం ప్రకృతి వ్యవసాయమే కాకుండా ప్రకృతి వ్యవసాయ ఉప ఉత్పత్తులు అంటే మన నల్ల బియ్యంతో అరిసెలు, అటుకులు, తర్వాత చెరుకుతోటి బెల్లము, తర్వాత కొబ్బరి కొబ్బరితో నూనె, కొబ్బరి లడ్డూలు, పల్లి లడ్డూలు, ఇలాంటివన్నీ కూడా తయారు చేసుకుంటూ మన చుట్టుపక్కల గ్రామాల్లో మనం ప్రచారం చేస్తూ మన మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ఇలా ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా ప్రచారం చేసుకుంటూ, అంటే ఈ రోజుల్లో మనం చేసే చిన్న మంచి పనైనా మనం యూట్యూబ్లో కానీ ఇలాంటి విషయాల్లో కానీ పెట్టడం వల్ల చాలా వైరల్ అవుతున్నాయి. అలాంటిది ఇలాంటి మంచి ఉత్పత్తుల్ని మనం ఎందుకు ప్రమోట్ చేయకూడదనే ఒక మంచి సంకల్పంతో తీసుకున్న నిర్ణయం. మన భూమి భారతికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలాంటి ఉత్పత్తులన్నీ అందుబాటులో ఉంటాయి. అలానే ఎవరికైనా అవసరమైన వాళ్ళకి కూడా మేము పార్సిల్ ద్వారా కూడా పంపిస్తున్నాం. ఈ విధానాన్ని కూడా ఎక్కువ మంది రైతులు అవలంబించడం వల్ల వారికి పంట ద్వారా కొంత గొప్ప నష్టం వచ్చినా ఇలాంటి ఉత్పత్తులు తయారు చేయడం వల్ల ఆ నష్టాన్ని కూడా పూడ్చుకొని తిరిగి వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టం అవటానికి తోడ్పడుతుంది. కాబట్టి దాన్ని మేము గుర్తించి ఈ విధానాన్ని కూడా ప్రజలకి, రైతులకి అందజేయాలనే ఒక సంకల్పంతో చేస్తున్నాం.
ప్రకృతి వ్యవసాయంలో భాగంగా వరితో పాటు విభిన్న రకాల పంటలను సాగు చేస్తున్నారు. వీటితో పాటు దేశీ వరి పంట సాగులో వచ్చిన ధాన్యాన్ని బియ్యంగా మార్చే క్రమంలో మినీ యంత్రాలను వినియోగిస్తూ దేశీ రకం బియ్యంను ఉత్పత్తి చేస్తూ ఉపాధి పొందుతున్నారు.
నమస్తే అండి. మన భూమి భారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో అలానే మన దేశీ విత్తన కేంద్రంలో మనం గత ఏడు సంవత్సరాల నుంచి దేశీ విత్తనాన్ని అభివృద్ధి చేసి అలానే రైతులకి మంచి దేశీ వరి విత్తనాలు అందించే క్రమంలో భాగంగా మేము ఎదుర్కొంటున్న సమస్యలు, మా గ్రామంలో రైతులు ఇబ్బంది పడుతున్న ప్రధానమైన సమస్య ఏంటంటే రైస్ మిల్లు. ఇదేంటంటే ఎక్కువగా దీంట్లో మేము నవారా బియ్యము, తర్వాత కాలబట్టు, బర్మా బ్లాక్ ఇలాంటి నల్ల బియ్యాలు ఎక్కువగా పండిస్తున్నాం కాబట్టి ఇవి బయట మిల్స్కి తీసుకెళ్ళినప్పుడు ఎంత క్లీన్ చేసినా ఎక్కడో ఒక చోట తెల్ల గింజ కలుస్తూ ఉంది, అంటే తెల్ల బియ్యం గింజలు. దీన్ని మేము దృష్టిలో పెట్టుకొని ప్రాసెసింగ్ యూనిట్ని ఎలా స్టార్ట్ చేయాలనే ఒక ఆలోచన వచ్చిన క్రమంలో ఆ సమయంలో మా విలేజ్కి గౌరవనీయులు శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారు వచ్చారు. వారిని వారి ముందు మీ సమస్యలు ఏంటి అని అడిగినప్పుడు మేము మా రైతులందరూ కలిసి ఈ దేశీ విత్తనాన్ని పండిస్తున్నాం కానీ దాన్ని నల్ల బియ్యం, ఎర్ర బియ్యాన్ని మేము కల్తీ లేకుండా ఇవ్వలేకపోతున్నాం వినియోగదారులకి అనుకున్నప్పుడు, సరే ఆ చిన్న మిల్లు ఏదైతే ఉందో దాన్ని మీకు ఉంటే కనుక చెప్పండి, నేను మన జేడీ ఫౌండేషన్ తరఫున మేము మీకు సహాయం అందిస్తామని చెప్పి ఆయన ముందుకు వచ్చారు. ఆ క్రమంలో మేము వెతుకుతున్నప్పుడు ఈ పోర్టబుల్ రైస్ మిల్ మాకు సౌరశక్తితో నడిచేది, అంటే సోలార్ విద్యుత్తో నడిచే ఈ పోర్టబుల్ రైస్ మిల్లు మేము తీసుకున్నాము. దీంట్లో ప్రధానంగా మేము చేసేది ఏంటంటే నల్ల బియ్యం, ఎర్ర బియ్యం, అంటే నవారా ఎర్ర బియ్యము, కాలాబట్టు, బర్మా బ్లాక్ ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ని ఆడించడం వల్ల వేరే బియ్యం కల్తీ అవ్వవు. అలానే మా గ్రామంలో రైతులు పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాన్ని కనీసం వాళ్ళ కుటుంబం కోసమన్నా పండించుకునే రైతుల్ని ప్రకృతి వ్యవసాయ విధానంలోకి మార్పు తీసుకురావాలి అంటే ముందుకి ఈ రైస్ మిల్లే ప్రధాన సమస్యగా మాకు అనిపించింది. దానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రైస్ మిల్ వచ్చిన దగ్గర నుంచి మన విలేజ్లో చాలామంది రైతులు వాళ్ళ కుటుంబం కోసం ప్రకృతి వ్యవసాయంలో వరి పండించుకుంటున్నారు. అలానే వాళ్ళు రైతులు ఏంటంటే ఒకేసారి బియ్యం పట్టించుకొని నిలవ పెట్టుకోలేరు. ఒక్కొక్క బస్తా, రెండు బస్తాలు, లేదంటే అర బస్తా పండించుకునే వాళ్ళు, అంటే పట్టించుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు. వాళ్ళకి మన ఈ పోర్టబుల్ రైస్ మిల్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పది కేజీలు కేజీ దగ్గర నుంచి డెబ్బై ఐదు కేజీల బస్తా వరకు మనం ఆడించి ఇవ్వగలం క్లీన్గా ఉన్న వడ్లని. క్లీన్గా ఉంటే కనుక గడ్లు వడ్లు అంటే పూర్తిగా శుభ్రంగా ఉన్న వడ్లు, మట్టి గడ్డలు పాడు లేకుండా ఉన్న వడ్లని మీకు బియ్యం చేయటానికి ఒక గంట పడుతుంది. అలానే వడ్లుతో పాటుగా చెత్త, గడ్డి, మట్టి గడ్డలు ఉన్న వడ్లని బియ్యం రూపంలోకి మార్చడానికి సుమారుగా రెండున్నర గంటల దాకా పడుతుంది. దీన్ని త్వరలోనే కొంచెం కెపాసిటీ పెంచి టోటల్గా ఆటోమేటెడ్ సిస్టమ్ని కూడా చేంజ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇది పూర్తిగా సోలార్తో నడిచే వ్యవస్థ. దీనివల్ల ఎక్కువగా కరెంట్ బిల్ కూడా రాదు. ఈ గ్రామ యువత ఉపాధి పొందాలనుకున్న వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేస్తూ వాళ్ళ గ్రామంలో ఎక్కువ మంది రైతుల్ని ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావాలనే ఆలోచన కలిగిన యువత ఇలాంటి పోర్టబుల్ రైస్ మిల్ని పెట్టుకుని వాళ్ళు ఉపాధి పొందుతూ మన గ్రామంలో దేశీ విత్తనాన్ని పండిస్తూ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులకి సహాయకారిగా ఇది పనిచేస్తుంది. అట్లానే హల్లరు, ఇది మీరు చూశారు కదా, దీంట్లో ఇక్కడ వడ్లు పోస్తాము, క్లీన్ అయిన వడ్లు. దాన్ని మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఈ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అంటే సన్న బియ్యం వేసినప్పుడు ఒక గ్యాపు, లావు వడ్లు వేసినప్పుడు ఒక గ్యాపు, తర్వాత చిన్న బియ్యం చిన్న వడ్లు తులసి బాసు ఇలాంటి వడ్లు వేసినప్పుడు ఒక గ్యాపు. ఆ గ్యాప్ని కూడా అంటే రబ్బర్ షెల్లర్ ఈ సైడ్ ఉంటుంది, రబ్బర్ షెల్లర్స్ మూడు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూనే ఉంటాయి. ఈ ట్రాన్స్పరెంట్గా కనిపించే రబ్బర్ షెల్లరు సైజ్ అడ్జస్ట్మెంట్ అనమాట ఇది. ఇది జస్ట్ ఒక నూలు రెండు నూళ్ళు మార్చుకోవడం వల్లనే మీకు సైజ్ చాలా తేడా వచ్చి బియ్యం వడ్లు కలవకుండా వస్తాయి. ఇట్లా ఇట్లా వచ్చి తర్వాత దీంట్లో నుంచి ఎయిర్ ఎయిర్ ద్వారా బయటికి ఒకటి వెళ్ళిపోతుంది. కానీ ఇది బియ్యం అంతా ఇటు వస్తాయి. ఒకసారి పోసుకుంటే ఒక్కొక్కసారి వడ్లు బియ్యం కలిసే వస్తాయి. కలిసి వచ్చినా కానీ మళ్ళీ పోసుకుంటే మళ్ళీ పూర్తిగా బియ్యం ఎక్కువ శాతంలో వస్తాయి. అక్కడక్కడ మాత్రమే ఒక గింజ మట్టి వడ్లు గింజ ఉంటుంది. ఇవన్నీ నవారా బియ్యం. మనం నవారా వడ్లని ఆరు నెలల తర్వాత నిలవపెట్టి బియ్యం చేసిస్తాము.
ఎవరికైనా కానీ కొత్త బియ్యం ఇవ్వం. ఇది కూడా సింగిల్ ఫేజ్ మోటార్తోనే, వన్ హెచ్పి మోటార్తోనే నడుస్తుంది. ఇదంతా కూడా ఒక సిస్టమ్ అనమాట, సోలార్ సిస్టమ్తోనే రన్ అవుతుంది అనమాట. ఈ రబ్బర్స్ ఇవన్నీ కూడా మనకు ఒకవేళ ఏదన్నా సమస్య వచ్చినా కూడా వాళ్ళు త్వరగానే స్పందిస్తారు. లేదంటే మనకి చుట్టుపక్కల నగరాల్లో, విజయవాడలో కూడా ఈ యొక్క సైజులు వీటి మీద రాసి ఉంటాయి. రబ్బర్ లేదన్న ఇబ్బంది అయినా కూడా మనం తెచ్చి మనమే, అంటే ఒక మెకానిక్ అవసరం లేకుండా ఒకసారి మనం కనుక గమనిస్తే తీక్షణంగా ఒకవేళ ఏదన్నా రిపేర్ వచ్చినా కూడా మనమే రిపేర్ చేసుకోగలిగే ఒక గంటలో రిపేర్ చేసుకొని మళ్ళీ దీన్ని తిరిగి పనిలో పెట్టే విధంగా కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. అట్లా ఏదైనా సమస్య వచ్చినా కూడా నేనే దీన్ని పరిష్కరించుకొని వాళ్ళతో ఒకసారి వీడియో కాల్ మాట్లాడి ఎలా చేయాలి ఏంటనేది కూడా నేనే నేర్చుకొని చేస్తున్నాను. అంతగా సమస్య అయితే ఉండదు ఇది. కానీ కేవలం వాళ్ళ వ్యక్తిగతంగా ఎక్కువ మొత్తంలో స్కేల్ చేయడానికి అయితే కుదరదు. తక్కువ మొత్తంలో ఒక రోజుకు ఒక రెండు మూడు బస్తాలు ఆడించి నవారా బియ్యము, కాలాబట్టి బియ్యము, ఇలా ముడి బియ్యాలు తీయాలనుకునే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. సైజులు కూడా అడ్జస్ట్మెంట్ ఉన్నాయి కాబట్టి మీకు ఒక్కొక్క వడ్డు గింజను బట్టి అది గ్యాప్ అడ్జస్ట్మెంట్ చేస్తే మంచిగా ఇట్లా మంచి వడ్లు బియ్యం వచ్చేస్తాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే మనం పండించిన నవారా బియ్యం, నల్ల బియ్యం, బయట తెల్ల బియ్యం కలవకుండా ఇప్పుడు ఇవ్వగలుగుతున్నాం. అంటే సాధ్యమైనంత వరకు. ఎక్కడన్నా పంటలోనే కల్తీ వస్తే మనం ఏం చేయలేము. పంటలో ఒక్కోసారి సడన్గా కోయాల్సి వస్తుంది, అప్పుడు తెల్లొడ్లు కలుస్తాయి ఒక్కోసారి. అట్లా ఇక్కడ మనం ఈ హల్లర్లో నుంచి వచ్చిన వడ్లు బియ్యం కలిసి ఉన్నాయి ఇక్కడ సపరేటర్లో చేస్తాం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.